Hello, welcome to our video. ఇవాళ టాపిక్ సంస్కృతి. ఇప్పుడు ఇక్కడ మీరు ఫోటోలో చాలా బాటిల్స్ చూస్తున్నారు. ఇవేంటంటే మనం ఇప్పుడు వాడుతున్నాం మెటల్ బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్లో నీళ్ళు అవి స్టోర్ చేసుకుంటాం. కానీ పూర్వకాలంలో ఎక్కువ ఏం చేసేవారంటే కుండల్లో నీళ్ళు పెట్టుకునేవారు, చల్లగా ఉంటుందని. ఇప్పుడు మనం చల్లదనంగా ఫ్రిడ్జ్ వాడతాం. అట్లా ఏంటంటే వస్తువుల్లోనే ఎంతో మార్పు ఉన్నప్పుడు ఇన్ని సంవత్సరాలలో మనుషుల్లో ఎందుకు రాదు ఆ మార్పు అన్నదే నా అనుమానం. ఇప్పుడు ఇది చూడండి, సంస్కృతి. ఆనాడు గుమ్మం దాటని మహిళలు ఈనాడు ప్రపంచాన్ని చుట్టొస్తున్న మహిళకు పాడుబడ్డ పద్ధతులు మారలేదు. మనిషి విలువని పెంచే సంస్కృతి కావాలి, ఏ చంపుకునే సంస్కృతి కాదు, శాసనం కాదు, అది జీవన విధానం. ఇందులో ఎంత అర్థం ఉందో చూడండి. ఆనాడు ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండేవారు, ఇల్లు వదిలి వెళ్ళేవారు కాదు. పొలం పనులు, మొగుని చూసుకుని పెళ్ళం పిల్లలు సంసారాన్ని అట్లానే సో చెప్పినట్టు వింటూ ఉండేవారు, అన్ని పనులు చుట్టుముట్టుకునేవారు. కానీ ఇప్పుడు ఏ పని కూడా ఆడవాళ్ళు మగవాళ్ళంటూ లేరు, అందరూ సమానం. ఈనాడు ప్రపంచాన్ని చుట్టొస్తున్న మహిళకు అంటే స్పేస్లో వెళ్తున్నారు, తర్వాత ప్లేన్లో పైలట్లా పనిచేస్తున్నారు, డ్రైవర్ల, క్లీనర్ల, ఆఫీస్లో సమానంగా మగవాళ్ళతో ఏ ఆడది చెయ్యంది లేదు, బండులు నడుపుతున్నారు. సో అట్లాగే ఏంటంటే స్విమ్మింగ్ చేస్తున్నారు, ట్రెక్కింగ్ చేస్తున్నారు. సో ఎంతో తేడా ఉంది, ఎంతో డెవలప్ అయింది, ఎంతో అభివృద్ధి అయింది ఆడవాళ్ళ విషయంలో. కానీ ఈ పాడుపడ్డ పద్ధతులు మారలేదు. పూర్వం నుంచి వస్తున్న పద్ధతులు కొన్ని ఉంటాయి కదా, ఇంకా కొన్ని ప్రాంతాల్లో అలా ఉంటూనే ఉన్నాయి. ఆడవాళ్ళు ఇంకా మగాళ్ళు సతాయిస్తూనే ఉన్నారు, వాళ్ళపై ఆధిపత్యం ఆజ ఆజమాయిషి ఇవన్నీ కూడా చేస్తూనే ఉన్నారు. ఈ అన్యాయాన్ని మనం అరికట్టాలి, మార్పు రావాలి సమాజంలో. ప్రతి ఇంట్లో ఆడవాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి. మనిషి విలువను పెంచే సంస్కృతి కావాలి మనకి. ఏ ఒకరినొకరు చీదరించుకోకపోయినా పర్లేదు, కానీ ఒకరిని ఒకళ్ళు సతాయించకుండా సహాయం చేసుకుంటూ మంచిగా ముందుకు వెళ్ళాలి. తర్వాత చంపుకునే సంస్కృతి మనకి వద్దు. ఏ శాసనం కాదు, అంటే ఆర్డర్ చేయడం కాదు, ఏ అది జీవన విధానం. సో ఇట్లాగా ఇది ఎంత మంచి సూక్తి, ఎంత బాగా రాశారు. దీనివల్ల నేను చెప్పేది ఒక్కటే, ఆడవాళ్ళని గౌరవించండి. ఏ ఆడవాళ్ళు ఎంతో ముందుకు వస్తున్నారు. ఇప్పుడు యూట్యూబే తీసుకోండి, ఎంతమంది ఆడవాళ్ళు వాళ్ళ పనులను చూపెడుతూ యూట్యూబ్ ఛానల్ నడుపుతూ డబ్బు సంపాదిస్తూ మగవాళ్ళకి ఇంటి నడపంలో ఎంతో ఈడు తోడుగా ఉంటున్నారు. నా ఈ చిన్న ఇది మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే కనుక ఈ ఛానల్ని, Vijji rainbow channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఓకే, మరి కొత్త కొత్త విషయాలతో మళ్ళీ మీ ముందుకుంటాను. ఇట్లు మీ విజయలక్ష్మి. బాయ్.